Audio Jungle. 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 Audio Jungle.
QTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు Sai ఆరాధనలో కార్యక్రమంలో భాగంగా సాయినాథుడి గురించి అనేక విషయాలు మీతో ప్రస్తావించడానికి వచ్చాను. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావణం తిక్తమవ్యప్రియంతం తరుంకల్ప వృక్షాది కంసాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఇది షిరిడి సంస్థానంలో Sai సమాధి మందిరం పక్కన ఉన్న గురుస్థానం ఉపాసనీ బాబా చేత స్థాపించబడిన పాదుకల కింద వ్రాయబడిన శ్లోకం. ఆయనే రాశాడు శ్రీ సాయినాథ మహిమనా స్తోత్రం అని. దీంట్లో మొదటి శ్లోకం అండి, తరుంకల్ప వృక్షాది కంసాధయంతం అంటే ఆ వేప చెట్టు కింద ఉన్న ఈ గురుస్థానం అందరికీ కల్పవృక్షం అండి. ఎందుకంటే మనం కల్పవృక్షం దగ్గర కూర్చొని ఏ కోరికలు కోరితే ఆ కోరికలు నెరవేరుతాయి. ఇప్పటికీ ఆ వేప చెట్టు నుంచి ఆకులు ఎప్పుడు పడతాయి అని చెప్పి Sai భక్తులు అందరూ చూస్తుంటారు. ఒకవైపులు ఆకులు, వేప చెట్టు ఆకులు చేదుగాను, ఒకవైపు ఆకులు చవ్వగాను ఉంటాయి. అది చిన్నతనం నుంచి బాబా దగ్గరికి వెళ్ళే వాళ్ళందరికీ ఈ లీల అనిర్వచనీయం. ఆకులు ఎప్పుడు పడతాయా అని చూస్తుంటారు. ఒకప్పుడైతే దగ్గర నుంచొని చేసేవాళ్ళు, ఇప్పుడు చెట్టును కూడా తాకనివ్వట్లేదు. చుట్టూరు అన్నీ బందోబస్తీగా భద్రతా యొక్క దృష్ట్యా మార్చేశారు. ఆ కింద సాయినాథుడి గురుస్థానం ఉంది. ఆ గురుస్థానంలో దీపాలు, జపమాల ఆయన యొక్క గురుస్థానాన్ని సాయినాథుడే స్వయంగా చెప్పాడు. మరి బాబా గురించి ఇన్ని విషయాలు చెప్తున్నారండి, బాబా తత్వం చెప్తున్నారు, మరి జ్యోతిషపరంగా కూడా బాబాది ఎలా అని మీరు అడిగితే గనక, బాబా గారు తన జీవితకాలంలో అంబాదేకర్ అనే వ్యక్తికి జ్యోతిష్యం నేర్చుకోమని చెప్పారు. అంతేకాకుండా ఆయన జ్యోతిష్యం మీదే జీవించాడు. చాలా అద్భుతంగా రాణించాడు. బూటీకి, అంతేకాకుండా నానాసాహెబ్ చందోర్కర్కి, వీళ్ళందరికీ జ్యోతిష్యంలో పరిజ్ఞానం ఉంది. కానీ ఇవన్నీ మనం చూడం. కేవలం సపత్నేకర్ ఉత్తరాంతంలో జ్యోతిష్యంతో పని లేదన్న ఒక మాటే మనం పెట్టుకుంటాం. అది చదువు నిమిత్తం చెప్పారు. ఇవి కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాకుండా బాబాగారు తన జీవిత కాలంలో కులదేవతలు గౌరవించమని చెప్పాడు. కులదేవతలు ఎప్పుడూ తిరస్కార భావంతో చూడాల. సప్తశృంగి ఆలయానికి వెళ్ళి వెండి కుచాలు సమర్పించమని చెప్పాడు. అంతేకాకుండా నల్ల కుక్కకి పెరుగన్నం పెట్టమని చెప్పాడు. ఇవన్నీ అంతేకాకుండా అనేక ఆలయాలు దర్శించమని వాళ్ళందరికీ సెలవిచ్చారు. అంతేకాని కేవలం నేనే అన్నీ, నా స్వరూపమే అన్నీ, నాకే చేయండి అని ఆయన రోజు చెప్పలే ఆయన. మనం సాయినాథుణ్ణి అన్ని సకల దేవతా స్వరూపంగా కొలుస్తున్నాం అంతే తప్ప మనం కులదేవతల్ని ఆయన విడనాడండి, చేస్తున్న పనులు మానుకోండి అని ఏ రోజు చెప్పలేదు. ఉదాహరణకి నా దగ్గరికి జ్యోతిషరీత్యా అనేక మంది వస్తుంటారు. మేము Sai భక్తులం అండి, మీ పేరు సాయిరాం కదా, జ్యోతిషరీత్యా మాకు కొన్ని విషయాలు సాయినాథుడి ఎందు ప్రేమతోటి Sai భక్తులుగా మేము వచ్చాం, మాకు జ్యోతిషపరంగా రెమెడీ కూడా బాబా వైపే చెప్పండి, అంటే బాబాకి మేము ఏం చేయగలమో జ్యోతిషపరంగా చెప్పండి అంటూ వస్తారు ప్రత్యేకంగా కొంతమంది స్టాంచ్ డివోటీస్. నేను వాళ్ళకి ఆ విధంగానే చెప్తూ వస్తున్నాం. ఎందుకంటే బాబా వేరు, సాంప్రదాయం వేరు కాదండి. ఇక్కడ రెమెడీ చేయాలంటే సాయినాథుడిని కూడా మనం ఒక పరమాత్మ స్వరూపంగా భావించి చక్కటి రెమెడీ చేయొచ్చు. ఉదాహరణకి ఎవరైనా జాతకుడికి రవి ఇబ్బంది పెడుతున్నాడు అనుకోండి, రవి మహర్దశ, 6 సంవత్సరాలు రవి మహర్దశ, రవి ఇబ్బంది పెడుతున్నాడు, రవిగ్రహం వల్ల బాధలు పడుతున్నారు అనుకోండి. వీళ్ళకేం చెప్తామంటే, ఆయన నీ కుదిరితే గనక గురువారం పూట ఎక్కువ మంది Sai భక్తులు బాబా గుడికి వస్తారు. ఏ చిన్న గుడైనా సరే ఎక్కువ మంది బాబా భక్తులు వస్తుంటారు గురువారం పూట. గురువారాన్నే తీసుకుందాం. ఆ గురువారం రోజు 12 చపాతీలు కానీ 12 పూరీలు కానీ, అర్థమైందండి, 12 చపాతీలు కానీ 12 పూరీలు కానీ ఆరుగురికి, అంటే రెండు రెండు చొప్పున ఆరుగురికి దానం ఇవ్వండి. లేకపోతే ఈ 12 చపాతీలు బాబా గారికి నైవేద్యం పెట్టమనండి, అవందరూ స్వీకరిస్తారు. మీకు ప్రసాదం పెట్టిన ఫలితం ఉంటుంది. ఆ రవిగ్రహానికి సంబంధించి గోధుమలతో తయారు చేసింది కాబట్టి పూరీలు కానీ చపాతీలు కానీ గోధుమ రవ్వతో చేసిన ఉప్మా అయినా సరే పర్లేదు, అవి చేసుకెళ్ళి సాయినాథుడికి పెట్టండి. ఈరోజు దీన్నిగా స్వీకరించమని చెప్పండి. బాబాగారు తన జీవితకాలంలో గోధుమలు విసిరారు, గుర్తుందో లేదో మీకు. రవికి సంబంధించిన ధాన్యాన్ని ఆయన విసిరాడు. ఆయన గ్రహాలకి రాజుకు సంబంధించిన ధాన్యాన్ని విసిరాడు. రవిని పూజిస్తే మనం ఆరోగ్యం వస్తుందని చెబుతాం, అంతేకాకుండా ఐశ్వర్యం వస్తుంది. ఆ గోధుమ యొక్క రవ్వని పిండిని పొలిమేరలో చల్లి రమ్మన్నారు. అంటే ఏంటి? ఆరోగ్యం నిమిత్తమే, కలరా వ్యాధి రాకుండా. అంటే గోధుమలు కూడా రవికి సంబంధించినవి కాబట్టి ఇవి కూడా చేయటం వల్ల మనకి చాలా చక్కటి ఆరోగ్య సమస్యలు నెరవేరుతాయి. ఎవరికైనా Sai భక్తుల ఆరోగ్య సమస్యలు అన్నీ అనుకోండి, ఏమి లేదు, పెద్దవాళ్ళు ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడతారు, 12 చపాతీలు కానీ, 12 పూరీలు కానీ, అదే గోధుమ రవ్వ ఉప్మా కానీ గురువారాల పూట ఒక 6 గురువారాలు కానీ, 6 సంఖ్య రవిది కాబట్టి 6 గురువారాలు కానీ, 12 గురువారాలు కానీ బాబా గారికి సమర్పించండి. అవి భక్తులు స్వీకరిస్తారు, మీరు స్వీకరించండి. ఇంటికి తెచ్చుకోకండి, ఎందుకంటే అక్కడే ఇచ్చేసి రావాలి. మీరు ఇంకో మాట అడగచ్చు, ఏమండి మీరు రెమెడీ అంటున్నారు, మరి పూరీలు ఇమ్మంటున్నారు, చపాతీలు ఇమ్మంటున్నారు, ఇవన్నీ ఇస్తే వాళ్ళ తిన్న వాళ్ళకి ఏమన్నా వద్దా? ఏమీ కాదు, గ్రహ ధాన్యమే మనం ఇస్తుంది. అంతేకాని మనం ఫలాని గ్రహ దోష నివారణని సంకల్పం చెప్పట్లేదు. ఆ సర్వేశ్వరుడు, ఆ సద్గురువు, సమర్థ సద్గురు సాయినాథుడికి నైవేద్యంగా సమర్పిస్తున్నాం కాబట్టి మనం చక్కగా సమర్పించటం వల్ల అద్భుతంగా ఉంటుంది మనకి. ఈ విధంగా రవిగ్రహ రెమెడీ చేసుకోవచ్చు. ఇక చంద్రగ్రహ రెమెడీ, చంద్రుడు 10 సంవత్సరాలు ఉంటాడు. చంద్రమా మనసో జాతః అన్నారు. చంద్రుడు మనక్కారకుడు. ఎవరికైనా మానసిక వేదనలు ఉన్నా, తల్లి ద్వారా ఇబ్బందులున్నా, ఆడవాళ్ళ ద్వారా ఇబ్బందులున్నా, మానసిక చాంచల్యం ఉన్నా, అమాసిక పౌర్ణమికి బాగా ఇబ్బంది పడుతున్నా, విపరీతమైన ఆలోచనలతోటి వీళ్ళందరూ పెరుగన్నం సమర్పించమని చెప్తాం. మీకు కుదిరితే గనక దద్దోజనం కూడా కేజింబో దద్దోజనం చక్కగా బాబాగారు ప్రసాదంగా ఇవ్వండి. ఆ పూజారి గారు చక్కగా సాయినాథుడికి నైవేద్యం చేసి అందరికీ ప్రసాదంగా పెడతారు. దద్దోజనం చేసిన పుణ్యఫలం మీకు దక్కుతుంది. అంతేకాని చంద్రగ్రహానుగ్రహం కలుగుతుంది. ఇవన్నీ కాదండి, మాకు అది చేసే ఓపికలు తీరికలు లేవు. ఎక్కడైనా అన్నదానం చేసే సాయినాథుని దేవాలయం చూడండి, చక్కగా ఒక బియ్యం బస్తాకి డబ్బులు ఇవ్వండి. లేకపోతే బియ్యం బస్తానే మీరే కొని ఒక 25 కేజీల బియ్యం బస్తా మీరే స్వయంగా బియ్యం ఇచ్చిరండి. చాలా అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. సాయినాథుడు తన జీవిత కాలంలో అన్నదానం చేసేవాడు. స్వయంగా చేత్తోటి ఆ కాగే దాంట్లో బిందెలో వాటిలో వంట పాత్రలో చేపెట్టి మెలితిప్పిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆయనకేమంటావు కదా, మహానుభావుడు కదా. కాబట్టి మీరు ఆ అన్నదానానికి ఉపయోగించే ఆ బియ్యాన్ని కానీ, ఓపిక లేకపోతే పెరుగన్నాన్ని కానీ, ఇంకా కుదరకపోతే మీరు దీన్ని కూడా ఇవ్వచ్చు. మాకు అవన్నీ కష్టమండి అంటే కనుక ఆవు నెయ్యిని కూడా, ఆవు నెయ్యి కూడా చంద్రగ్రహ స్వరూపం కాబట్టి ఆవు నెయ్యి ఇవ్వచ్చు, నెయ్యినివ్వచ్చు. అంతేకాకుండా గురువారం రోజు పాలు కూడా, పాలాభిషేకానికి సంబంధించి పాలు కూడా మనం బాబాగారికి అభిషేకానికి సమర్పించినా సరే చంద్రగ్రహ దోషాలు పోతాయి. నీళ్లు సమర్పించినా పోతాయి, నీళ్లు మంచి నీళ్లు ఇచ్చినా పోతాయి, పాలు నీళ్లు. అంతేకాకుండా మజ్జిగ మనం అన్నదానం అప్పుడు పెరుగు కూడా కొని, పెరుగు ఇప్పుడు డబ్బాలో వస్తుంది కాబట్టి పెరుగు కూడా కొన్ని అన్నదానం కూడా ఇచ్చినప్పుడు కూడా చంద్రగ్రహ దోషాలు పోతాయి. అంటే మనము చేసే వృత్తిలో బాబా మీద అనురక్తితోటి ఎవరికి చేసినా దానికి సంబంధించింది ఖచ్చితంగా రెమెడీ కలుగుతుందండి. దీంట్లో ఇసుమంతైన అనుమానం లేదు. మనం ఇప్పుడు మేము చెప్పినా వేరే జ్యోతిష్కులు చెప్పినా గోధుమలు సూర్యుడికి అవసరమే, పాలు పెరుగు నీళ్లు బియ్యం, ఇవన్నీ చంద్రగ్రహానికి సంబంధించినవి. ఇవి ఏవి ఇచ్చినా దేవాలయంలో సాయినాథుడికి అన్నదానానికి ఇచ్చినా, స్వయంగా సాయినాథుడి పూజాధికాలకు ఇచ్చినా మీకు ఆ గ్రహ రెమెడీ ఖచ్చితంగా కలుగుతుంది. ఇక తర్వాత గ్రహం కుజుడండి. కుజమహర్దశ 7 సంవత్సరాలు ఉంటుంది. ఈ కుజమహర్దశ 7 సంవత్సరాల్లో మనం అనేక రుణ దాస్యం ఎక్కువగా చేసే రుణాలు అవుతుంటే కొద్దిగా శత్రువులు ఎక్కువ అవుతూ ఉంటారు. ఇవన్నీ ఇబ్బంది పడతా ఉంటాం మనం. ఈ కుజుడి సమస్యలు, కుజదోషం ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటుంటారు. కుజుడి వల్ల చాలా ప్రభావం ఉంటుంది. వీళ్ళందరూ ఏం లేదండి, ముఖ్యంగా వీలైనంత వరకు అన్నదానం చేసే దేవాలయం చూసుకోండి. కేజింబో కందులు 7 వారాల చొప్పున ఇచ్చేసేసేయండి. అలా అన్నదానానికి ఇచ్చినా కందులు ఇచ్చినా పర్లేదు. సరే, ఇవన్నీ కుదరదంటే ఒక 10 కేజీలు కందులు ఇచ్చేసేసేయండి, కేజింబో 7 కేజింబోల చొప్పున. ఆ విధంగా ఇచ్చినా సరే ఆ కుజదోషం ఆ కందిపప్పుల్ని పప్పుగా వాడుకుంటారు. అంతేకాకుండా పప్పు కందులతో కందిపప్పుతో చేసిన వంటకాలు ఏవైనా సరే మీరు ఇచ్చిన ఇవన్నీ మనకి జరుగుతాయి. ఒకవేళ ఇవన్నీ మనకు కుదరదండి, మేము అంత కాస్ట్ పెట్టి ఇవ్వలేమంటే కనుక అన్నదానం చేసే దేవాలయం చూసుకొని బీట్రూట్ కానీ క్యారెట్ కానివ్వండి. బీట్రూట్ ఎర్ర రంగులో ఉంటుంది, క్యారెట్ కూడా ఎరుపు రంగులో ఉంటుంది. కాబట్టి ఆ రోజుకి సంబంధించిన కాయగూరలు ఇవ్వండి. అన్నదానానికి సంబంధించి క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇవి ఇచ్చిన చాలా చక్కటి కుజుడికి సంబంధించిన గ్రహ రెమెడీ జరుగుతుంది. 10 మంది చక్కగా చేస్తారు. ఒక్క అన్నదానంలోనే గుర్తుపెట్టుకోండి, చాలు అంటాడు మనిషి. ఏ దానంలోనూ మనిషి చాలు అంటావు. బంగారం ఇస్తున్నా ఇంకా కావాలంటాడు, బట్టలు ఇస్తున్నా ఇంకా కావాలంటాడు, ఇల్లు ఇస్తున్నా కావాలంటాడు, ధనం ఇస్తున్నా కావాలంటాడు. భోజనం చేసేటప్పుడు మాత్రమే తృప్తితో చాలు, ఈ పూటకు చాలు అంటాడు. చాలు అనేది దానం ఒక్కటి అన్నదానం అంటే. అందుకని అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. బాబాగారు కూడా తన జీవితకాలంలో అన్నదానం చేసేవాడు. షిరిడీ సంస్థానంలో కూడా ఇప్పటికే అన్నదానానికి అంత ప్రాముఖ్యత ఉందండి. మీరు ఏ దేవాలయం తీసుకోండి, ముఖ్యంగా ఫస్ట్ మనకి ఆదాయం వస్తుందంటే అన్నదానం చేయమంటారు. తర్వాత ధుని, రెండో ధుని దగ్గరికి వెళ్తారు. ఏ సంస్థ అయినా తీసుకోండి ముందర ఇవి రెండు ప్రామాణిక బాబా గారికి దీంట్లో ఇంకేం లేదు కదా అంటారు సార్. ధుని ఎందుకంటే నిత్యాగ్నిహోత్రం హోమం, మనకి దృష్టి అదే అనమాట. నిత్యాగ్నిహోత్రం దాంట్లో నవధాన్యాలు వేస్తాం, నల్ల నువ్వులు వేస్తాం, మళ్ళీ కట్టెలు వేస్తాం, చక్కగా ఎండు కొబ్బరికాయ వేస్తాం. మన కోరిక చెప్పుకొని ఎండు కొబ్బరికాయ అంత పుణ్యం అండి. ఒక రకంగా యజ్ఞం చేసినట్టే మనం నిత్యాగ్నిహోత్రం సాయినాథుడు మన కోసం అక్కడ ఏర్పరిచారు. కాబట్టి గురువారం రోజు ఎవరైతే నవధాన్యాలు కానీ సాంబ్రాణి వేస్తారు ఎక్కువగా షిరిడీలో చూడ చక్కగా సాంబ్రాణి పొడి వేస్తారు. ఆ సాంబ్రాణి అంతేకాకుండా ఎండు కొబ్బరికాయ వేయటం కూడా, పీచున్న కొబ్బరికాయ వేయటం కూడా చాలా శ్రేష్టం. ఇవన్నీ అద్భుతమైన ఫలితాలండి. ఇవన్నీ నవగ్రహానికి సంబంధించిన దోషాలు ఎన్నో మన కోరికలు నెరవేరటానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. నేను ఎవరన్నా వచ్చానుకోండి, అమ్మా నువ్వు ఒక గురువారం వెళ్ళి పీచున్న కొబ్బరికాయ నవధాన్యాలతో వేసిరా అమ్మా అని చెప్తాం. చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలు. వాళ్ళు వెంటనే ఫోన్ చేస్తారు, మా పని అయిపోయిందండి అన్న. అది అన్నీ చాలా చిన్న చిన్నవి. మీరు తెలుసుకోగలిగితే సాయినాథుడి ద్వారానే మీకు అనేక విషయాలు అవగతమవుతాయి. ఇక కుజుడికి సంబంధించి క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇవి ఇవ్వచ్చు.
ఒకవేళ కుదిరితే కనుక కందులే ఆ అన్నదానానికి సమర్పించండి, చాలా చక్కగా ఉంటుంది. ఇక ఇవన్నీ కాదండి, మాకు ఇంకా వేరే విధంగా చెప్పండి అంటే గనక మీరు సాయినాథ విగ్రహాలు చాలా చోట్ల పెట్టారు, బాబాగారి గుళ్ళు అనేక ఉన్నాయి. రవిగ్రహ దోషం ఉందనుకోండి, ఆరెంజ్ కలర్ అంటే పింక్ కలర్ అంటే మనం ఒక రకంగా చెప్పంటే కాషాయం అండి ఈ రంగు. ఈ రంగుతో ఉన్న మనకి శాలువాని బాబాగారికి సమర్పించండి. చివరి వారం 6 వారాలు చేసి 6 వారాలు చపాతీలు ఇచ్చి 6వ వారం సమర్పించండి, చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఒక 10 వారాలు మనం 10 గురువారాలేనండి, విధి రోజుల్లో వెళ్తే జనం ఉండరు కాబట్టి ఆ 10 గురువారాలు మనం దద్దోజనం కానీ లేకపోతే పెరుగన్నం కానీ పెట్టి తెల్లటి శాలువా సమర్పించండి. లేకపోతే పాలు కానీ పెరుగు కానీ, మీకు ఇందాక చెప్పాను, ఆవు నెయ్యి కానీ దీపారాధనకి అభిషేకానికైనా పర్లేదు, నెయ్యి అన్నదానానికైనా పర్లేదు, ఇవి నీళ్లు మంచి నీళ్లు అభిషేకానికైనా పర్లేదు, అన్నదానానికైనా మీరు గనక ఇవ్వగలిగితే చాలా చక్కటి ఫలితాలు చంద్రగ్రహ దోషాలు. తెల్లటి శాలువాని సమర్పించండి, మీకు చంద్రగ్రహ దోషాలు పోతాయి. అదేవిధంగా కుజుడికైతే గనక కందులు దానం చేయండి. మరియు క్యారెట్ కానీ బీట్రూట్ కూరలు అన్నదానానికి చక్కగా ఎంతో ఉంటాయి, కనుక్కొని చక్కగా సమర్పించండి. మరియు ఎరుపు రంగు శాల్వాని మీరు బాబాగారికి కప్పించండి గురువారం రోజున, మీకు చక్కటి ఫలితాలు కనిపిస్తాయి. ఎంతోమంది ఉన్న షిరిడీలో ఈరోజు బాబాగారు ఏ శాల్వా ధరించారని చూసేవాళ్ళు షిరిడీలో ఇంటర్నెట్ కనెక్ట్ అయ్యి ఖచ్చితంగా ఈరోజు బాబాగారి హారతిలో ఏ శాల్వా ఉందని చూసేవాళ్ళు వేల మందిని చూశారు. అంటే మనకి సాయినాథుడు నిత్యం కనిపించే ఉద్దేశంలో ఇవన్నీ మనం ఏర్పరచుకున్నవే. హారతి టైం పెట్టుకుంటారండి కొంతమంది, నేను చూశాను. పొద్దునే ఉదయాన్నే 5:30కి ఒక అలారం, మధ్యాహ్నం 12ంటికి, సాయంత్రం 6:30కి, రాత్రి 10ంటికి అలారం పెట్టుకుంటారు. అలారం పెట్టుకుని ఎన్ని పనులు అలారం మోగగానే వెంటనే ఒక 108 సార్లు 10 సార్లు ఓం శ్రీ సాయిరాం కానీ సాయినాథుడిని 10 సార్లు ఒక 108 సార్లు స్మరించుకుంటారు. అంటే ఆ సమయంలో ఈ ప్రపంచంలో ఉన్న Sai మందిరాలు అన్నిట్లో హారతి జరుగుతూ ఉంటుందండి. ఆ సమయంలో కూడా మనం నిశ్చల మనస్కుతోటి సాయినామాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలో కానీ Sai Sai అని జపిస్తే మనకు ఆ అపార కృపా కటాక్షాలు మన మీద కూడా కలుగుతాయి అని చెప్పి అలా జపించే వాళ్ళు ఉన్నారండి. ఎంతోమంది Sai డివోటీస్ని చూశాను. ఎందుకంటే నిత్యం వాడు సాయితో నడుస్తున్నారు. సాయినాథుడు తమ తమ జీవితాల్లో ఒక టానిక్లా భావిస్తారండి. ఇప్పుడు ఇలాంటి విషయాలన్నీ చెప్పామనుకోండి, వాళ్ళకి మంచి నీరసంగా ఉన్నవాడికి ఒక ఇంజెక్షన్ చేస్తే ఎట్లా ఉత్సాహంగా తిరుగుతాడో, ఒక టానిక్ ఇస్తే ఎలా ఉత్సాహంగా నడుస్తారు, ఇవన్నీ ఉంటే వాళ్ళకి చాలా ఉత్సాహంగా ఉంటుంది. అలా భావన కలిగినప్పుడు మనం సాయితత్వంలో ఉన్నట్టు. అమ్మ ఇవన్నీ మనకెందుకులే, మనం ఏదో ఆ గురువారం వెళ్దాము, ఆ గుడి చుట్టూ తిరుగుదాము, సాయినా నమస్కారం చేసుకుందాం, మన పిల్లల పేరు మీద అష్టోత్తరం చేయించుకుందాం, అవసరమైతే ఒక సంవత్సరానికి ఒకసారి పారాయణం చేద్దాం, ఆయన అడుగుతాడు కాబట్టి అన్నదానానికి డబ్బులు ఇద్దాం. కాదండి, సాయినాథుడు నిత్యం మనం ఆయన కృపా కటాక్షాలు నడుస్తున్నాం అనే భావంతో ఉండాలి. ఇక బుధగ్రహం, బుధగ్రహం వ్యాపార గ్రహం. మరియు వ్యాపారాభివృద్ధి కావాలనుకున్న వాళ్ళు, వ్యాపారంలో అద్భుతంగా రాణించాలనుకున్న వాళ్ళు, తెలివితేటలు కావాలనుకున్న వాళ్ళు, బుద్ధి బలం కావాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ బుధగ్రహ బాధితులు. బుధ మహర్దశ జరుగుతున్నా, బుధ అంతర్దశ జరుగుతున్నా, బుధుడి వల్ల ఇబ్బంది పడుతున్నా సరే మీరు ఏమి లేదండి, ఆకుపచ్చ రంగ శాలువా బాబా గారికి కప్పండి. ఇవి చేసి ఏది 17 వారాలు కుదిరితే 17 గురువారాలు కానీ 5 గురువారాలు కానీ మీ ఓపిక, సంఖ్య ఏం లేదండి, మీ ఓపిక. ఆకుకూరలు గనక ఉంటే గనక మీరు అన్నదానానికి సమర్పించండి. ఏ ఆకుకూరలైనా పర్వాలేదు, పచ్చటి ఆకుకూరలు, ఆకుపచ్చని ఆకుకూరలు సమర్పిస్తే చాలా మంచిది బాబా గారికి అన్నదానానికి సమర్పించండి. బుధగ్రహ దోషాలు పోతాయి. అంతేకాకుండా మనం పచ్చి పెసలు ఉంటాయండి, ఆకుపచ్చ రంగులో పెసలు ఉంటాయి, చక్కగా ఉడకపెట్టి తాలింపు వేసి చక్కగా క్యారీ బ్యాగ్లో తీసుకొని వెళ్ళి బాబాకి నైవేద్యం పెట్టి హారతి సమయంలో పొద్దునపూట 12 హారతిలో కానీ లేకపోతే ఉదయం 10ంటికి వెళ్ళి హారతిలో పూజలో పెట్టి నైవేద్యం పెట్టించి బాబాగారికి ఆ పూజారి గారి చేత ఆ బ్రాహ్మణోత్తడికి నమస్కారం చేసి, స్వామి ఈ పచ్చ పెసల్ని స్వామివారికి నివేదన చేసి భక్తులందరికీ పంచండి అని చెప్పి ఆయనకి చెప్తే ఆయన చక్కగా వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంగా పంచుతారు. అంతేకాకుండా సాయంత్రం పూట 6, 6:30కు వెళ్ళండి, మీ పనులన్నీ అయిపోయిన తర్వాత పచ్చ పెసలు తీసుకెళ్ళి బాబాగారికి సమర్పించండి, చాలా చక్కగా ఉంటుంది. ఈ పచ్చ పెసలు సమర్పించగానే మీకు బుధగ్రహ దోషాలు పోతాయి. మీరు అనొచ్చు, అమ్మో అవి తింటే అనొచ్చు, ఏమీ కాదండి. బాబాగారికి సమర్పించిన నైవేద్యం కాబట్టి మనకి చాలా ఆ నైవేద్యం అనేది బాబాగారి యొక్క ప్రసాదం అండి. కాబట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల మనకి చాలా మంచి జరుగుద్ది. ఇచ్చిన వాళ్ళకి మంచి జరుగుద్ది, తీసుకున్న వాళ్ళకి మంచి జరుగుద్ది. కాబట్టి మీరు పచ్చ పెసలు గనక, అంతేకాని ఆకుకూరలు కూడా సమర్పించవచ్చు బుధగ్రహ దోషానికి. మరి అన్నదానం చేసే దేవాలయాలుంటే చక్కగా ఆకుకూరలు గురువారం రోజును 5 కట్టలు తోటకూరలో, లేకపోతే పాలకూర, మీ ఇష్టం, ఏ కూరైనా పర్లేదు. మీరు ఏదైనా సరే నాయన ఆకుకూర చేయండి బాబాగారి నైవేద్యం ముందుకు అడిగి తీసుకువెళ్ళాలండి అన్నదానంకి ఇచ్చేవాళ్ళు మాత్రం. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు అడగకుండా తీసుకువెళ్తే ఏమండి మాకున్నాయి మేము తెచ్చుకున్నాం, మీరు తెచ్చినవి మీరే తీసుకెళ్ళండి అంటారు, మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. కాబట్టి మీరు అడిగి గనక మీరు చేస్తే అన్నదానం చేసేవాళ్ళని ముందుగా సమర్పించి మేము పలాని వస్తువు ఇద్దాం అనుకుని సమర్పించండి. నేను చెప్పాను కదా అని చెప్పేసేసి వెంటనే ఆ దేవాలయానికి ముందర రోజు వెళ్ళిపోయి అన్నదానానికి ఆకుకూరలు ఇస్తాను అనకండి, వాళ్ళకి అనుమానం వస్తుంది, ఏంది ఉన్నట్టుండి ఈ వ్యక్తి ఇట్లా ఇస్తానంటున్నాడు. ముందుగా అడిగి ఆలయ కమిటీ వారిని సమర్పించి, అట్లానే ప్రసాదాల విషయంలో కూడా ఆ పూజారులు గారిని అడిగి, స్వామి ఇన్ని వారాలు తెద్దాం అనుకుంటున్నాను, ఏ సమయానికి తెమ్మంటారు చక్కగా వినయంగా అడగండి. అడగటంలో తప్పు లేదు, అది మన దేవాలయం, మనకు మన సాయినాథుడు అనుకొని చక్కగా వాళ్ళతో మాట్లాడి ఇలా చేద్దాం అనుకుంటున్నాము, ఏం చేయమంటారంటే ఆయన చక్కగా చెప్తాడు, ఇలా ఇలా చేసుకోండి అమ్మా, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని ఆయన సలహా ఇస్తారు. ఎప్పుడైనా అడగటం వల్ల మనకి చాలా విషయాలు తెలుస్తాయండి. ఇప్పుడు నేను చెప్పగానే వెంటనే మీరు ఉద్యుక్తులై రేపటి నుంచే చేద్దాం అనుకుంటాం మంచిదే, కానీ మీకు అక్కడ పరిసరాలు అనుకూలంగా మీరు నడవటానికి అనేక మార్గాలు చెప్తూ ఉంటాం.
ఇక గురుగ్రహ దోషం. గురువు జ్ఞానాన్ని ఇస్తాడు, విద్యనిస్తాడు, ఉద్యోగాన్ని ఇస్తాడు, వివాహాన్ని, సంతానం కావాలంటే గురుగ్రహ అనుగ్రహం కావాల్సిందే. బృహస్పతి దేవతలకు రాజు. బాబా గారిని మనం గురుగ్రహం కిందే చూస్తాం. గురువు చాలా అద్భుతమైన విషయం అంటే, ఎందుకంటే గురు మహర్దశ 16 సంవత్సరాలు ఉంటుంది. ఆ సమయంలో అన్ని శుభాలే జరుగుతాయి. గురు మహర్దశ కోసం రాహు మహర్దశ 18 సంవత్సరాలు ఇబ్బంది పడి పడి తర్వాత గురు మహర్దశ ఎప్పుడు వస్తుందా అంటూ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ గురు మహర్దశలో వీళ్ళు గనక జరుగుతున్న వాళ్ళు, గురువు ఇబ్బంది పెడుతున్న, గురువు నీచ స్థితిలో ఉన్న, గురువు రాహుతో కలిసిన, గురువు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా సరే కేజింబావు శనగలు, పచ్చి శనగలండి, ఆ శనగలు నానబెట్టి ఉడకబెట్టేసేసి మీరు గనక బాబాగారికి గనక సమర్పించగలిగితే చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నేను ఈ రెమెడీ మాత్రం చాలా మందికి చెప్పానండి, చాలా బాగా జరిగింది. అందరూ ఫోన్స్ చేసి ముఖ్యంగా వచ్చి thanks చెప్పిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఎందుకంటే శనగలు అనేవి బాబాగారి గురువుకు సంబంధించినవి కాబట్టి ఈ శనగలు గనక మనం నైవేద్యంగా గనక బాబాగారికి పెడితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కేజింబావు శనగలు ఉడకబెట్టి తాలింపు వేసి బాబాగారి గుళ్ళో ఇచ్చేసి రండి. అంతేకాకుండా 16 గురువారాలు ఇస్తే చాలా మంచిది. ఒకవేళ మాకు ఓపిక లేదండి, 6 గురువారాలు ఇవ్వండి. 6 గురువారాలు ఇచ్చిన తర్వాత మీరు పసుపు రంగు శాలువాను గనక మీరు సమర్పించగలిగితే చాలా మంచిది. ఒకవేళ మాకు ఇవన్నీ కుదరదు అంటే లడ్డూలు శనగపిండితో చేసిన లడ్డూలు ఉంటాయండి, చాలా మంచిది. బయట ఎక్కడైనా దొరుకుతుంటాయి, అందరూ శనగపిండితోనే చేస్తారు ఎక్కువ లడ్డూలు. ఆ శనగపిండితో చేసిన లడ్డూలు 16 లడ్డూలు ఇవ్వచ్చు మీరు. ఇవన్నీ మాకు ఇంట్లో చేసే ఓపిక లేదు అనుకుంటే కనుక ఆ లడ్డూల్ని చిన్న చిన్నవి చేసి చక్కగా ప్రసాదంగా బాబాగారికి పెడతారు. ఇవన్నీ బాబా తత్వంలో నడుస్తూ మన యొక్క దైనందిన సమస్యలకి చక్కగా నివారణ చేసుకోవచ్చు. మీరు ఆలోచించండి. ఆలోచన విధానం మనం ఎప్పుడైతే బాబా ఎందు ఉంటుందో ఇవన్నీ బాబాగారు చెప్పిస్తాడు మనకి. మనకి ఆలోచన విధానం లేదు, ఇది వేరు అది వేరు అన్నప్పుడు అవి వేరు ఇవి వేరుగానే కనిపిస్తుంటాయి. ఇక శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు ఉంటుందండి. శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు ఉండటం చాలా గొప్ప విషయం. మనకి శుక్ర మహర్దశలో అనేక శుభాలు జరుగుతాయి, కళ్యాణాలు అవుతాయి, ప్రేమ పెళ్లిళ్ళు అవుతాయి. అంతేకాకుండా బంగారం కొంటారు, ఇల్లు కొంటారు, వాహనాలు కొంటారు, అంతా సుఖమే సౌఖ్యమేనండి. ఈ శుక్ర మహర్దశ జరుగుతున్న వాళ్ళకి శుక్రుడు ఇబ్బంది పెడుతున్న, శుక్రుడు నీచ స్థితిలో ఉన్న, శుక్రుడు కేతువుతో కలిసిన, శుక్రుడు రాహుతో కలిసిన, శుక్రుడు వ్యయంలో ఉన్నా సరే వీళ్ళందరూ శుక్రుడు ఇబ్బంది అని చెప్పి కనుక చెప్తే గనక ఎవరైతే జ్యోతిషం చూపించుకొని ఈ గ్రహాలు ఇబ్బంది అని తెలుసుకున్న వాళ్ళు ఇవి చేయాలండి. వాళ్ళు శుక్రుడు ఇబ్బంది పెడుతున్నా సరే ఈ సమస్యలు ఉన్న వాళ్ళు చెప్తున్న వాళ్ళు, ఈ పెళ్లి కాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు శుక్రుడు వల్ల, విద్యలో రాణించే వాళ్ళు రాణించలేని వాళ్ళు గురువుకి, ఉద్యోగం రాణించే వాళ్ళు గురువుకి, అట్లానే ఆరోగ్యం బాలేని వాళ్ళు రవిగ్రహానికి, రుణాలు తీరిన వాళ్ళు, ఆ భూమి సమస్యలు ఉన్నవారు, కోర్టు సమస్యలు ఉన్నవారు, పోలీస్ కేసుల సమస్యలు ఉన్నవారు కుజుడికి, మానసికంగా ఇబ్బంది పడుతున్న వారు మానసిక సమస్యలు ఉన్న చంద్రుడికి, ఇట్లా ఒక్కొక్క రకమైన ఒక్కొక్క గ్రహానికి ఉంటాయండి సమస్యలు. దాన్ని బట్టి తెలుసుకొని మీరు చేస్తే చాలా మంచిది. వెంటనే సత్వరమైన ఫలితాలు కనిపిస్తాయి మనకి.
అంతేకాకుండా ఈ శుక్రమార్గ సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఏం చేయాలి అంటే కనుక వెండి రంగు కలర్ అంటే వెండి తెలుపు అంటారు చూసారండి, ఆ తెలుపు రంగు శాలువాని బాబాకి సమర్పించండి. ఎన్ని వారాలు? 6 శుక్రవారాలు అయిన తర్వాత 6 అనేది శుక్రుడి సంఖ్య కాబట్టి. అంతేకాకుండా బొబ్బర్లు అంటారండి, లావు లావుగా ఉంటాయి, ఆ బొబ్బర్లు దానం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా మంచి అలంకరణ చేసే వస్తువులు కూడా మనం దేవాలయానికి సమర్పించచ్చు. అంటే తోరణాలు కానీ చక్కగా మంచి అలంకరణగా ఉండే వస్తువులు, ఇంట్లో దేవాలయం యొక్క హోదాని పెంచి అలంకరణ చేసే వస్తువులు కూడా శుక్రుడికి సంబంధించిన వస్తువులు కాబట్టి మీరు అవి కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా బొబ్బర్లు అయితే మాత్రం ఉడకబెట్టి తాలింపు వేసి కేజింబావు బొబ్బర్లు గురువారం రోజు తీసుకెళ్ళి ఆ బ్రాహ్మణోత్తడికి పూజారి గారికి ఇవ్వండి. ఆయన సాయినాథుడికి నైవేద్యం పెట్టి మీకు ఇస్తాడు. చాలా చక్కగా 6 గురువారాలు చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా మనం చేసుకుంటూ వెళ్తుంటే మనకి చాలా చక్కటి అద్భుతమైన మనకి చక్కటి నవగ్రహ రెమెడీస్ కలుగుతాయి. ఇప్పటి వరకు రవి నుంచి శుక్రుడి వరకు చెప్పాను. తరువాత ఎపిసోడ్లో మీకు శని, రాహు, కేతు 3 గ్రహాలు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి కూడా మీకు ఇంకొకసారి చెప్పి ముందుకు కొనసాగుదాం. ఈ Sai ఆరాధన మనం ఏ విధంగా చెయ్యాలనేది నా ఉద్దేశం అండి. అంటే సాయినాథుని మనం ఎంత దగ్గర చేసుకుంటే మనం అంత దగ్గర అవుతాం, అంతే తప్ప సాయినాథుడు వేరు మనం వేరు అన్నంతకాలం సాయినాథుడు అక్కడే ఉంటాడు, మనం ఇక్కడే ఉంటాం. కాబట్టి Sai నిత్యం స్మరించండి, Sai ని ప్రేమించండి. సాయే దైవం, సాయే రక్ష, సాయే ప్రభు అండి. ఆ దేవాది దేవుడు సాయినాథుడు కృపా కటాక్షం వల్లనే ఈరోజు మీరందరూ వినగలుగుతున్నారు, మీరందరూ చేయగలుగుతున్నారు. ఈ కార్యక్రమం చూడటం అనేది సాయినాథుడి కృప. సాయినాథుడు పలికించిన మాటలే నేను పలుకుతున్నాను, అంతే తప్ప ఇది ఇందులో నా చిత్తం ఏమీ లేదు. కాబట్టి మొత్తం ఆ సాయినాథుడి కృపతో మీరు ముందుకు కొనసాగాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి స్వస్తి.
Audio Jungle. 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 Audio Jungle.